అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం జొన్నలగడ్డ నారాయణమూర్తి గారు రచించిన రహస్యం అనే కథను విందాం. ఈ కథ జూన్ 1985 చందమామలో ప్రచురింపబడింది. రామాపురానికి కట్టుబట్టలతో వచ్చిన రమణయ్య ఏడాది తిరక్కండా ఎకరం పొలం సంపాదించాడు. మరొక 4 ఏళ్లకు ఆ గ్రామాల్లో ఉన్న ధనికుల్లో ఒకడు అనిపించుకున్నాడు. అదే గ్రామంలో ఉండే రాజయ్యకు రమణయ్య ఇంత త్వరగా ఎలా ధనికుడు కాగలిగాడో ఎంత ఆలోచించినా అంతుపట్టలేదు. ఆ రహస్యమేమిటో అతన్ని అడిగి తెలుసుకుందామని రాజయ్య ఒకనాటి చీకటి పడుతున్న వేళ రమణయ్య ఇంటికి వెళ్ళాడు. ఆ సమయంలో రమణయ్య ఒక చిన్న దీపబుడ్డి వెలిగించి గూట్లో పెడుతున్నాడు. ఆయన రాజయ్యను చూస్తూనే ఆదరంగా పలకరించి, ఏదో పని మీద వచ్చినట్టుంది అన్నాడు. మరేమంత పెద్ద పని కాదు అంటూ రాజయ్య వచ్చిన పని చెప్పి, ఒకే గ్రామం వాళ్ళం కదా, ఆ రహస్యం ఏమిటో నాకు చెప్పకూడదా అని అడిగాడు. ఇందులో రహస్యం ఏముంది అంటూ రమణయ్య ఒక చిన్న చాప తెచ్చివేసి రాజయ్యను కూర్చోమని తాను వెళ్ళి దీపపు బుడ్డిని ఆర్పి వచ్చి రాజయ్య పక్కన కూర్చున్నాడు. రాజయ్య ఆశ్చర్యంగా, వెలుగుతున్న దీపం ఆర్పేసి వచ్చారు, అలా ఎందుకు చేశారో ముందు కాస్త చెప్పండి అన్నాడు. రమణయ్య తాపీగా, మనం ఇలా తీరిగ్గా కూర్చుని మాట్లాడుకోవడానికి కూడా ఆ బుడ్డిలోని చమురు ఖర్చు చేయాలంటారా అని అడిగాడు. అది వింటూనే రాజయ్య చటుక్కున లేచి, మరి నేను వెళ్ళి వస్తాను అన్నాడు. ఏదో రహస్యం తెలుసుకోవాలని వచ్చారు కదా అన్నాడు రమణయ్య. ఆ రహస్యం ఈ నోటమ్మట వినక్కర లేకుండానే నేను గ్రహించాను అన్నాడు రాజయ్య వెళ్ళిపోతూ. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.